శుభ బుధవారం అండి. అందరికీ శుభం కలగాలి. అందరికీ ఈరోజు నేను చెప్పే మంచి విషయం ఏంటంటే, చాలామంది సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, డాక్టర్ల వెంట తిరుగుతూ ఉంటారు, మాకు ఫలితం కనిపించలేదు అంటారు. కొంతమంది ప్రెగ్నెన్సీ అయినా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా. ఇదివరకు ఒక షార్ట్లో అయితే చెప్పాను, తమిళనాడులోని కుంభకోణం దగ్గర ఒక టెంపుల్ విజిట్ చేయండి అనేసి. ఈరోజు ఇంకొక టెంపుల్ గురించి అయితే డీటెయిల్గా చెప్తాను. ఇది కూడా తమిళనాడు సంబంధించిందే. తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలో, తిరువల్లూరు జిల్లాకి 5 కిలోమీటర్ల దూరంలో బస్ మార్గంలో వెళ్తే 10-15 నిమిషాలు పడుతుంది. ట్రైన్ మార్గంలో అయితే 2-3 నిమిషాల్లోనే మీరు స్టేషన్కి చేరుకోవచ్చు. ఊరి పేరు వచ్చి పుట్లూరు అనమాట. ఇక్కడ ఉండే అమ్మవారి పేరు అంకాల పరమేశ్వరి అమ్మవారు. మహాశివుడు అమ్మవారు మీకు ప్రత్యక్ష దర్శనం ఇస్తారనమాట. ఇక ఈ యొక్క స్థల పురాణం ఏంటంటే, మహాశివుడు పార్వతీదేవి అయితే పార్వతీదేవి ఒకసారి అయితే ముచ్చటపడుతుంది, నేను కూడా భూలోక వాసిలా వెళ్ళి అందరిలాగా నిండు గర్భవతిలా తిరగాలని ఆశగా ఉంది అంటుంది. అలా వెళ్తూ వెళ్తూ మేల్మరియనూర్ అనే ఊరు దాటుతూ ఉండగా ఏం చేస్తుందంటే, నాకు దాహంగా ఉంది, అక్కడ నీళ్ళు తీసుకురండి అని శివుని అయితే అడుగుతుంది. ఈ పుట్లూరు ఉన్న ప్రాంతంలో కరెక్ట్గా ఆ చోట వెళ్ళి, ఇప్పుడు నిండుగా మనం ఎక్కడికైనా వెళ్ళేసి వస్తే ఎలా ఉంటాం, గస పోసుకొని కూర్చుంటాం కాసేపు. నేను ఆమె ఏం చేస్తుంది, నిండు గర్భిణిలా వేషం అంటే అవతారం ఎత్తింది కదా, గర్భిణీ స్త్రీగా గర్భం మోస్తూ ఉంది. అప్పుడు ఏం చేస్తుందంటే అలా పడుకునేస్తుంది. అమ్మయ్య అనేసి ఆ నోరు తెరుచుకొని నిండు పడుకుంటుంది అనమాట దాహానికి, శివుడు వచ్చి నీళ్ళు తెచ్చే వరకు. అంతలో శివుడు నీళ్ళు తెచ్చి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆమె సాక్షాత్తు పుట్టలాగా మారిపోతుంది, చీమలు పెట్టిన పుట్టలా మారిపోతుంది. అందుకే ఆ ఊరి పేరు పుట్లూరు అనమాట. పుట్టలా మారేసరికి ఆ పుట్ట ఆకారం ఎలా ఉంటుందంటే, సాక్షాత్తు అమ్మవారు పడుకొని ఉంటే ఎలా ఉంటుందో, పొట్ట భాగం పెద్దదిగా, ముందర ముఖ భాగము కళ్ళు అన్న వర్ణించినట్టుగా పుట్ట మాదిరి సాక్షాత్తు పుట్ట ఆ రూపంలో పడుకున్నట్టుగా ఉంటుందన్నమాట. నోరైతే ఆన్ తెరుచుకొని ఉంటుంది, దాహానికి అమ్మయ్యా అన్నట్టు మనం ఎలా ఉంటామో అలా అయితే తెరుచుకొని ఉంటుందన్నమాట. అమ్మవారు అలా అయితే దర్శనమిస్తారు. అదే స్వయంభూ అనమాట. అది కాకుండా ఉత్సవమూర్తి విగ్రహం కూడా ఉంది అమ్మవారిది, శివుడు పార్వతిది. ఇలా ఈ చోటకు వెళ్తే ఈ సంతాన భాగ్యం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అమ్మవారికి వెళ్ళి దర్శించుకోండి, తప్పకుండా మీకు ఫలితం అయితే కనపడుతుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన వాళ్ళు ఇక అక్కడికి వెళ్తే ఆ పుట్ట మట్టిని ఇస్తారు. ఆ పుట్ట అంటే అమ్మవారి గర్భం నుంచి ఒక నిమ్మ పండునైతే మనం నిమ్మ పండుని తీసుకెళ్ళాలి. తీసుకువెళ్తే వాళ్ళ అమ్మవారు కడుపు పొట్ట మీద పెట్టి ఆశీర్వాదం చేసి పొట్ట నుంచి జార విరుస్తారు. అప్పుడు మనం కొంగులోకి తీసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ప్రసవం ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖప్రసవం అవుతుంది. బిడ్డలు కూడా చాలా మంచిగా మంచి సజ్ఞానంతో పుడతారని ఐదీగం అనమాట. ఎవరైనా సంతానం కోసం ప్రార్థించే వాళ్ళైతే తప్పకుండా ఈ గుడికి వెళ్ళిరండి. తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాకు దగ్గరలో ఉన్న పుట్లూరు అనే గ్రామం అనమాట. ఇంకా చెప్పాలంటే కళ్యాణం అంటే పెళ్లి కాని వాళ్ళు, పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్ళిన శివుని దర్శించుకుంటే తొందరగా వివాహం అయితే కూడా కుదురుతుంది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుంది అని చూస్తాను. ఈ వివరాల కోసం మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకొని చూడండి, ఎలా వెళ్ళాలి, డిస్టెన్స్ ఎట్లా వెళ్ళాలి ప్లాన్ చేసుకోండి. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి చెప్పి గ్రామానికి అయితే తీసుకొని వెళ్ళిరండి. తమిళనాడులోని తిరువళ్ళూరు పుట్లూరు గ్రామం అన్నమాట. అమ్మవారు మహాశక్తి గల అమ్మవారు. మీ అందరికి కూడా మేలు కలుగుతుంది. ఎవరైతే ఈ విషయం వీడియో చూసి పలువురికి చెప్తారో, షేర్ చేస్తారో వాళ్ళు అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా పొందుతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయం కోసం మా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. శుభం కలగాలి. సర్వేజన సుఖినో భవంతు.